సో వ్యూవర్స్ చూసారు కదా, పత్రీజీ ధ్యాన మహాయాగం కడ్తాల్లో నిర్వహిస్తున్నారు. సో ఈ రోజు అయితే 7వ రోజు. సో చాలా మంది అన్నప్రసాదాల దగ్గరికి అయితే వచ్చున్నారు, తింటున్నారు కూడా. సో అడిగి తెలుసుకుందాం ఈరోజు ఏం టిఫిన్ పెట్టారు ఏంటి. హాయ్ అండి, నమస్తే, మీ పేరు?
మా పేరు ఇందిర.
ఓకే, ఏ ఊరు నుంచి మీరు కడ్తాలకు వచ్చారు?
మేము వీపనగండ్ల గ్రామం నుంచి వచ్చాం, వనపర్తి మండల్.
ఓకే ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కడ్తాలకు వచ్చి?
మేము 2 డేస్ అయింది మేడం.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి ఈరోజు? బ్రేక్ఫాస్ట్ కదా, టిఫిన్ ఏం పెట్టారు?
Tiffin upma, chutney.
Okay, so ఎట్లుందండి టేస్ట్?
టేస్ట్ చాలా సూపర్ బాగుంది, అద్భుతంగా ఉంది మేడం.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
జి శివకుమార్,
ఏ ఊరు నుంచి వచ్చారు Kadthal?
Veepanagandla, Wanaparthy district, Veepanagandla.
Okay, so ఎలా ఉందండి ఇక్కడ పత్రీజీ ధ్యాన మహాయాగానికి వచ్చారు, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
మా ఇంటి వంటలు లాగానే ఉన్నాయి సేమ్.
ఓకే, సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం పెట్టారు?
ఉప్మా, ఇడ్లీ
ఓకే,
చాలా టేస్టీగా ఉన్నాయి.
సో ఇక్కడ కడతాలకు వచ్చారు కదా, ఎప్పుడు వచ్చారు మీరు, ఎన్ని రోజులు అవుతుంది?
మేము 2 డేస్ అవుతుంది.
ఓకే, thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
నా పేరు ఖాజా అండి. నేను కర్నూలు నుంచి వచ్చాను. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఏర్పాట్లు చూసి చాలా అద్భుతంగా ఉన్నాయి. భోజన వసతి అయితే ఏమి, మరి స్టే ఫెసిలిటీస్ అయితే ఏమి, ఇక్కడ ఆతిథ్యం అయితేనేమి చాలా అద్భుతంగా ఉన్నాయి. నేను నెక్స్ట్ టైం కూడా రావాలి అనుకుంటున్నాను. మెడిటేషన్ గురించి తెలుసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను. చాలా అద్భుతంగా ఉంది. Thank you.
Thank you అండి. నమస్తే, ఆప్కా నామ్?
गोविंद विठ्ठलराव गरड मेरा नाम। मैं महाराष्ट्र में परभणी जिले से आया। मेरा गांव का नाम है विलेज वडगांव। और यहाँ पे पिरामिड हैदराबाद में आया मैं। यहाँ पे पिरामिड का बहुत अच्छा लगा मेरे को। यहाँ का माहौल अच्छा लगा खाने का और सब इधर का माहौल अच्छा है, इसलिए मेरे को पसंद आया। यहाँ से बहुत मैंने ध्यान किया, ध्यान में बहुत इंटरेस्टेड हूँ मैं।
ఓకే, Thank you.
हाँ।
నమస్తే అండి, మీ పేరు?
లక్ష్మణ్ అండి.
ఓకే, సో ఎన్ని సంవత్సరాల నుంచి కడతాలకు వస్తున్నారు?
నేను 2012 నుండి కడ్తాలకు వస్తున్నాను ఇక్కడికి.
ఓకే, సో ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు వర్క్?
నేను సేవాదళంలో ఉంటున్నానండి. సేవకి ఇక్కడ భోజనాల దగ్గర అక్కడ ఉంటున్నాను. ధ్యానం
సో మీరు ప్రతి ఒక్కరికి భోజనం పెడుతున్నారు, అన్నప్రసాదాలు అన్నీ అందిస్తున్నారు. సో మీకు ఎలా ఉంది ఎక్స్పీరియన్స్, ఆ ఫీలింగ్?
చాలా హ్యాపీగా ఉందండి. మరి పత్రిజీ గారు, మరి గురువు గారు పత్రిజీ గారు అన్నం వడ్డించేటప్పుడు ఆయన ఎంతో ఆనందపడేవారు. అది ఆయన చెబుతూ ఉండేవారు. అది ఇప్పుడు మాకు వడ్డిస్తుంటే, ఇక్కడ సేవ చేస్తుంటే అది మాకు కూడా అనుభూతి వస్తుందండి. ఎంతో ఆనందం వస్తుంది. భోజనం వడ్డిస్తుంటే వాళ్ళు ఎంతో ఆనందపడుతున్నారు. అది తినేటప్పుడు కూడా, అది వడ్డించేటప్పుడు ఎంతో ఆనందం వస్తుంది లోపల నుంచి.
Thank you.
Thank you.
నమస్తే సార్, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు, భీమవరం.
ఓకే, సో మీకు కడ్తాల్ వచ్చారు కదా, వచ్చి ఎన్ని రోజులు అవుతుంది కడ్తాల్?
నేను వచ్చి 6 రోజులైంది. 2012 నుంచి వస్తున్నాను.
ఓకే.
చాలా అద్భుతంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు బాగుంటున్నాయి. టిఫిన్ కానీ, భోజనం కానీ, గారి, కొర్రలు, ఉప్మా, బజ్జీ, అలా రకరకాల పూరి, సూపర్ ఐటమ్స్ అనమాట అండి.
ఓకే, సో ఓకే, సో ఇక్కడ ఎలా ఉంది వాతావరణం అంతా కడతాల్లో?
స్వీట్తో భోజనం డైలీ. అంతా చాలా బాగుంది. చాలా ఆహ్లాదంగా, ఆనందంగా, హాయిగా ఎంజాయ్ చేస్తున్నాం ఈ ధ్యాన మహాచక్రం.
Thank you. నమస్తే అమ్మ, మీ పేరు?
నరసమ్మ.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
మండల్ చిన్న అందోల్ మండల్, మాది రైకోడు.
ఓకే, అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
మంచిగా ఉన్నాయమ్మ.
అవును, ఈరోజు టిఫిన్ ఏం పెట్టారు స్పెషల్?
ఉప్మా చేసిండ్రు, అన్నీ మంచిగానే ఉన్నాయి తల్లి.
Okay, thank you. నమస్తే అండి, మీ పేరు?
నాగలక్ష్మి.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
నెల్లూరు నుంచి వచ్చాం. నెల్లూరు వెంకటేశ్వరం.
నెల్లూరు నుంచి వచ్చారు. ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
ఇప్పుడు రెండో టిప్పు ఇడ్లీ కూడా తింటున్నాను.
ఓకే
ఉప్మా తిన్నాను. ఉప్మా చట్నీ సూపర్‌గా ఉంది.
ఓకే
చాలా చక్కగా ఉంది. సరే ఇడ్లీ కూడా ఎంత బాగుంటదనేసి తినేదానికి మళ్ళా ఇడ్లీ పెట్టించుకొని తింటున్నాను.
ఓకే.
అందుకు చాలా చక్కగా ఉందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి కడతాలకు వస్తున్నారు?
ఇదే ఫస్ట్ టైం రావడం మేము.
ఎవరు చెప్పారు కడతాలకు వస్తే బాగుంటుంది అని?
ఇంటి దగ్గర పిరమిడ్ అది విజయలక్ష్మి మేడం ఉంది. మేము పిరమిడ్ కట్టుకొని ఉన్నాము. అక్కడుండి అందరం పోదామమ్మా కడతాల్లో బాగుంది. నేను ఇంతకుముందు పోయేసొచ్చాను. చాలా చక్కగా ఉంటది. పోయేసొద్దాం రాండి అందరము అననేసి బస్సు మాట్లాడుకొనేసి వచ్చేసామన్నమాట. ఇంగంతే. ఓకే.
Thank you. నమస్తే అండి, మీ పేరు? ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
ప్రవీణ అండి. మేము నెల్లూరు నుంచి వచ్చాము. నాకు ఎప్పటినుంచో ఇక్కడికి రావాలి, పత్రిజీ ఉన్నప్పుడే రావాలని కోరిక. కానీ సార్ వెళ్ళిపోయారు. అయినా మా మేడం వచ్చారు ఒకసారి. అప్పుడు రాలేక మిస్ అయ్యాము. ఈసారి మేడం మళ్ళీ
ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయి అసలు.
ఓకే,
బాగా ఇంతమంది మెయింటైన్ చేస్తున్నారంటే నిజంగా సారు దయ అనుకోవాలి.
Thank you. నమస్తే అమ్మ, మీ పేరు?
మా పేరు లక్ష్మీదేవి మేడం.
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
అనంతపురం జిల్లా.
ఓకే, సో అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అనంతపురం నుంచి వచ్చాము. చాలా చాలా బాగున్నాయి మేడం. చాలా బాగున్నాయి. అసలు చాలా ఇంత అనుకూలం ఎక్కడే కానీ లేదు మేడం. చాలా బాగున్నాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి కడతాలు వస్తున్నారు?
4 సంవత్సరాల నుంచి వస్తున్నాం మేడం.
ఓకే, ఎలా ఉంది కడతాల వాతావరణం, వసతులు, సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి. మాకు ధ్యానం కూడా బాగా ఉంది ఇక్కడ. చాలా కైలాసంలో ఉన్నట్లు ఉంది ఇక్కడ.
Okay, thank you. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అమ్మయ్య, మాది అనంతపురం జిల్లానమ్మయ్య.
ఓకే, మీ పేరు?
నా పేరు రాజేశ్వరం అమ్మాయి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి అమ్మయ్య. ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పుకున్నా మా రుణం తీర్చలేమమ్మయ్య మేము. ఎంత బాగా పెడుతున్నాం పుణ్యాత్ముడు.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు అంజినమ్మ. నేను గంటాపురం, అనంతపురం జిల్లా మాది.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్? ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
బాగుంటాయి మేడం. ధ్యానం కూడా బాగుంది, అన్నీ బాగుండాయి. మాకు సంవత్సరం అవుతుంది కుదిరి. ఎక్కడే కానీ ఈ అన్నదానం ఇదంతా ఎక్కడా లేదు మేడం. బాగా.
Thank you అమ్మా. హాయ్, నీ పేరు?
హాయ్, నా పేరు సన్నిధి.
ఏ క్లాస్ చదువుతున్నావు?
6th.
Okay, so ఇక్కడ పత్రిజీ ధ్యాన మహాయాగానికి వచ్చావు. సో ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్?
చాలా చాలా బాగుంది.
బాల వికాస్కి వెళ్ళావా?
అవును,
ఎలా ఉంది అక్కడ? ఎంతమంది ఫ్రెండ్స్ అయ్యారు?
బాగుంది అక్కడనే.
Okay, thank you.